నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బోధన్ పట్టణంలోని ఆచంపల్లి ఇందూరు హై స్కూల్లో ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు ఇందిరా మోడల్ హై స్కూల్లో చదువుకున్నాను. రెండు వేల నాలుగు రెండు వేల ఐదు ఎస్ఎస్సి ఫలితాలలో తిరుమల సంజన పెడగపల్లి గ్రామానికి చెందిన విద్యార్థినికి రాష్ట్ర స్థాయిలో ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించడం వలన వారి యొక్క తల్లిదండ్రులు రాములయ్య శ్యామల వీరి కుమార్తె అయిన సంజన ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించడంతో వారు చాలా ఆనందంతో గర్వపడుతున్నారు. అలాగే పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులందరూ నాకు చాలా సహకరించారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
రామయ్య తిరుమల పెగడపల్లి. మా రెండవ కూతురైనటువంటి సంజన మొదటి నుంచి ఇందూరు స్కూల్లో చదువుతూ ఆమె కష్టపడి మంచి మార్కులు సాధించినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. అట్లాగే మా గ్రామం పేరు, అలా పాఠశాల పేరు జిల్లా స్థాయిలో నిలిపినందుకు ఇంకా చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా దేవుడు వాళ్ళకు దైవ కృపా కటాక్షం ఉండి గురువుల గారి ఆశీస్సులతోటి ముందు ముందు ఆమె అనుకున్న గోల్ చేరడానికి దేవుడు ఆమెకు శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ ధన్యవాదాలు. నా పేరు చెప్పు.
నా పేరు టి సంజన. మా తల్లిదండ్రుల పేరు రామయ్య, శ్యామల గారు. ఆ, నేను పెగడపల్లి గ్రామంలో నివసిస్తున్నాను. ఆ, నేను ఫస్ట్ క్లాస్ నుంచి కూడా ఇందూర్ హై స్కూల్లోనే చదువుకుంటున్నాను. నేను ఈ twenty four twenty five S S C బ్యాచ్లో పాస్ అవుట్ అయ్యాను. ఆ, నేను కోరుకున్న దానికంటే ఎక్కువ మార్క్స్ వచ్చినందుకు ఎంతో ఆనందిస్తున్నాను. నాకు ఈ మార్క్స్ తెచ్చుకోవడానికి ప్రేరేపించిన నా గురువుల గారికి, మా కరెస్పాండెంట్ కిషోర్ సార్ గారికి ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక ముందు కూడా నేను భవిష్యత్తులో మంచిగా చదువుకొని మా తల్లిదండ్రులకి, గురువులకి మరియు మా గ్రామానికి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. అట్లాగే నా గోల్ని నేను సాధించే వరకు నేను ఈ కష్ట నేను కష్టపడడం ఆపనని మాట ఇస్తున్నాను. ఆ, నా గోల్ చేరుకునే వరకు నేను ఇక నేను చదవడం ఆపను. అట్లాగే నా కష్ట కష్టపడి మా గ్రామం పేరు, మా తల్లిదండ్రుల పేరు నిలబె నిలబెడతానని మాట ఇస్తున్నాను, కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.